యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువేనా.
చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా బాగవుతుంది. మీరు నమ్మండి, విశ్వాసంతో ఉండండి. ఏ రూపాయి ఖర్చు పెట్టిన అవసరం లేదు, రూపాయి కూడా ఖర్చు పెట్టిన అవసరం లేదు. దేవుడు బాగా చేసేస్తాడు, అంతే.
మాకు బాగా చేసేస్తే చాలు.
ఖచ్చితంగా బాగా చేస్తాడు. మీరు రండి, ప్రార్థన చేయించుకోండి, ఖచ్చితంగా అన్నకు బాగా అవుద్ది. మీ కొరకు, మీ వ్యాపారం, అమ్మ వ్యాపారం, అన్నగారి వ్యాపారం కొరకు, అన్న చేస్తున్నట్టు బిజినెస్ కొరకు ప్రార్థన చేయండి, అభివృద్ధి చెందాలి. అలా ప్రార్థించే ప్రతి ఒక్క అపవాది శాపం అంతా తొలగిపోవాలి. ప్రార్థించండి.
బాబు నాయక్, అరుణ, శైలజ, మీ హస్బెండ్ పేరు సిస్టర్?
శ్రీనివాస.
శ్రీను.
శ్రీనివాసు నాయక్.
ప్రార్థన చేద్దాం. వంశీ నాయక్, వంశీ నాయక్, శ్రీనివాస్.
శ్రీనివాస.
ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధాత్ముడా, మీ సన్నిధిని బట్టి, మీ సహవాసమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం.
ఖచ్చితంగా పోతాయి. ఏమైంది?
మోకాలు ఊరు నొప్పులేస్తుంది మోకాలు నొప్పి. ఏం దేవుడు
అవునా? యేసుక్రీస్తు ప్రభువారమ్మా, యేసు ప్రభు తెలుసుంటే నీకు అప్పుడే. ప్రార్థన చేద్దాం. ఆడ చేయబట్టుకో, ఆ మోకాలతోనే చేయబట్టుకో.
మోకాల దగ్గర చేయబట్టుకోక భయం.
మహాపరిశుద్ధుడు యేసయ్యా, నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ అక్క గారిని బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఆనాడు ప్రభు విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఎంతో మందిని మరణము నుంచి లేపారు ప్రభు. ఇదిగో ప్రభు, ఇదిగో ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్క మోకాలు నొప్పులు, ప్రతి ఒక్క నొప్పిని యేసుక్రీస్తు నామములో తీసివేయండి ప్రభు. అయ్యా, అక్క నడవలేకపోతా ఉన్నది ప్రభు, దయతో జ్ఞాపకం చేసుకుని ప్రభువా. అయ్యా, అక్కను ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచండి ఈ బిడ్డకు సంపూర్ణమైన స్వస్థత మీరు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం ప్రభువా. వందనాలు. కాళ్ళను ముట్టండి ప్రభువా. శరీరంలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుండి విడుదల విడుదల దయచేయమని వేడుకొనుచు మీరే కార్యము జరిగించమని ప్రభువా. నీవే నమ్మకమైన దేవుడు, సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బాగా చేస్తారమ్మ దేవుడు, నమ్ముకోండి, చర్చికి రండి. చర్చికి రండి.
ఈడే కదా చర్చి.
ఆదివారం అంటే ఇది అక్కడ కస్తూరిబా స్కూల్ ఉంది కదమ్మా, అక్కడ ఉంటుంది చర్చి.
ఆడ ఉండాది, ఈడ ఉంది కదా.
ఈడ కూడా ఉంది అక్కడ.
జాబ్
వస్తుంది ఒక సమయం.
జాబు రాలే.
ఇప్పుడు పుట్టిన పిల్లలకి మనం పెళ్లి చేయం కదా, కొంచెం టైం ఒక సమయం వస్తుంది. అలాగే మనం కూడా దేవుని మీద విశ్వాసంతో ప్రార్థన చేస్తుంటే ఇస్తాడు.
పెళ్లి సంబంధాలు వచ్చినా కుదరదు, అట్లుంది.
అవునవునమ్మా. ఏం పేరా మీ మనవరాలు?
అమృతాబాయి.
అమృతాబాయ్. సిస్టర్ కూడా అమృతాబాయ్.
నా పేరు కూడా అదే పెద్దమ్మా. అవన్నిటి కోసం కాదు కానీ అమ్మా, మనం చనిపోయినాక రెండు రాజ్యాలు ఉన్నాయి, నరకం ఒకటి, పరలోకం ఒకటి. యేసయ్యని నమ్ముకుంటే పరలోకానికి పోతాం, లేకుంటే నరకంలో కాలిపోవాల్సి వస్తుంది. మనం ఈ లోకంలో ఎన్నాళ్ళు బతుకుతాం? ఉద్యోగం వచ్చినా ఉద్యోగం రాకపోయినా 40, 50, 60 ఏండ్లకి చనిపోవాల్సిందే. కానీ దేవుని రాజ్యము శాశ్వతమైంది, అక్కడ చావు అనేదే ఉండదు. ఆ రాజ్యం కోసం మనం దేవుని నమ్ముకోవాలి తప్ప ఉద్యోగం కోసము, పెండ్లి కోసము, ఆరోగ్యం కోసము కాదు. ఇవన్నీ మంచివే. దేవుడు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఆశపడాల్సిందే, తప్పు లేదు. కానీ వాటి కోసం దేవుని దగ్గరికి రాకూడదమ్మా. దేవుడు మనల్ని నరకాన్ని నుంచి తప్పించి నిత్య జీవం అంటే నిత్యము ఇంకా అక్కడ బ్రతికే ఉంటామన్నమాట, చావు అనేది ఉండదు. అట్లాంటి రాజ్యంలోకి పోవాలంటే యేసుక్రీస్తు నమ్ముకోవాలి. యేసుక్రీస్తు మాత్రమే అక్కడికి తీసుకుపోగలడు. ఈ విషయాన్ని చెప్పడానికే మేము అంత దూరం నుంచి వచ్చినాం తల్లి. ప్రార్థన చేయమంటారా మీకోసం?
వద్దు మేయా, మేము మాకు తరం కాదు, మాకు మరమ్మ.
మాపన ఆయన నమ్ముకుంటే శాంతి సమాధానం కలుగుతుందమ్మా. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా తాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడ్డ అలవాట్లు ఉండే. కానీ ప్రభుని తెలుసుకున్న తర్వాత వాటన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో శాంతి సమాధానంగా ఉన్నా. అంటే మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితి, అట్లాంటి స్థితిలో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మాకున్న సమస్యల నుంచి విడిపించి ఈరోజు నెమ్మదిగా సంతోషంగా ఉంటున్నాం. కాబట్టి ఆయన నమ్ముకుంటే మనకు పరలోక రాజ్యం మోక్షం వస్తుందంట. ఇంకొక శరీరము మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి.
అలా.
మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, రక్తదానం చేసినా, అన్నదానం చేసినా, మన పాప క్షమాపణ లేదు. ఒకే ఒక వ్యక్తి ద్వారా మాత్రమే మనకు పాప క్షమాపణ. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవుడు.
సరే,
కాబట్టి తెలుసుకోమ్మా. చదువు వస్తుందా?
చదువు రాదు.
పిల్లలు ఉన్నావా ఉన్నా?
కొడుకులు
అవునా, వస్తున్నా. చర్చిందా ఊర్లో?
వివేకానంద.
యేసు కృపా మందిరం మా చర్చి పేరు. ముదిగుబ్బలో ఫస్ట్ స్కూల్ దాని పక్కనే అక్క.
చదవచ్చదమ్మా.
మిమ్మల్ని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం, రండి.
ఇది కొత్త నిబంధనమ్మా. ఇది రోజు ఒక పేపర్ కానీ ఖాళీగా ఉన్నప్పుడు చదువుకో, నువ్వు అనేకమైన విషయాలు తెలుసుకో. ఇది చదువుకున్న వారు ఎంతోమంది జీవితాలు మార్చబడ్డాయి అన్నమాట. కాబట్టి నువ్వు చదువుకుని తెలుసుకోమ్మా.
ఊరు బోర్డు ఎలా మేము చెప్తాం.
అక్కడ ఉంటాయి, నీ లోపల మనం చేస్తూ ఉంటాం. పెద్దమ్మా.